శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. ఈరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి, అంటే ఈరోజు గీతా జయంతి అన్నమాట. అంత విశిష్టమైనటువంటి రోజు. ఆ రోజు యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు గీతా జయంతి. ఇది భారతదేశం ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి కర్తవ్య నిర్వహణ ఎలా చేయాలో తెలియక తపన చెందే హృదయానికి ఉపశమనంగా అనుగ్రహించినటువంటి మహోపదేశం. అర్జునుడికే కాదు, కర్తవ్య నిర్వహణలో ఎదురయ్యే సమస్యలకి, సందిగ్ధతలకి సమాధానంగా భగవద్గీత ఈనాటికి ఏనాటికి ప్రమాణంగా నిలుస్తుంది. ఈ పవిత్ర గ్రంథం ఉద్భవించిన రోజైనటువంటి మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు గీతా జయంతిగా జరుపుకుంటారు. గీతా జయంతి అంటే భగవద్గీతను పూజించడం కాదు, పఠించడం, మనిషిగా ఎలా జీవించాలో నేర్చుకోవటం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించింది ఇదే. అర్జునుడి ద్వారా సర్వ జగత్తుకు ఉపదేశించిన బ్రహ్మ విద్యా శాస్త్రమే భగవద్గీత. సాధారణంగా భగవద్గీత ఎక్కడైనా వినిపించగానే అక్కడెవరో చనిపోయి ఉంటారు, అందుకే భగవద్గీత పెట్టారేమో అనే చర్చ జరుగుతూ ఉంటుంది. అంటే శవం దగ్గర వినే గ్రంథంగా భగవద్గీతను మార్చేశారు కొందరు. కానీ భగవద్గీత శోకగీత కాదు, శోభగీత. భగవద్గీత ఎవరైనా వింటే చాలు, ఎందుకంత వైరాగ్యం అంటారు ఇంకొందరు. వాస్తవానికి భగవద్గీత అంటే వైరాగ్యమో అపశకునమో కాదు, ఆచరించాల్సిన కార్యాన్ని గుర్తు చేస్తూ కర్తవ్య నిర్వహణ సూచించే అద్భుతమైన జీవనసారం. భగవద్గీత అంటే జీవిత చర్మాంకంలో సమయం గడపటం కోసం చదివే గ్రంథం కాదండి. ఎన్నో ఉద్రేకాల మధ్య కొట్టుకుపోతున్న యువతకు దిక్సూచి లాంటిది. వివిధ రకాల వికారాల నుంచి ఎలా బయటపడాలో సూచించే మార్గదర్శి. పుట్టుక నుంచి మరణం వరకు జీవితంలో ప్రతి మలుపులోనూ ఉపయోగపడుతుంది భగవద్గీత. భగవద్గీతలో సమాధానం లేని ప్రశ్న ఉండదు.
కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరులని, బంధువులని, గురువులని, స్నేహితులని చూసి హృదయం ద్రవించి కేవలం రాజ్యం కోసం వారిని వధించాలా అని బాధపడి అస్త్రాలు వదిలేసినటువంటి అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన జ్ఞానబోధే భగవద్గీత. మహాభారతంలో భీష్మ పర్వంలో ఉన్న ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు మొత్తం భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు. ఒక్కో అధ్యాయాన్ని ఒక్కో యోగం అంటారు. ఆరు యోగాలని కలిపి ఒక షట్కమని, ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు కర్మ షట్కమని, ఏడు నుంచి పన్నెండు వరకు భక్తి షట్కమని, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జ్ఞాన షట్కం అని అంటారు. మహాభారతంలో భగవద్గీత ఓ భాగమైనప్పటికీ దీనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎన్నో పురాణేతిహాసాలు చదవాల్సిన అవసరం లేకుండా కేవలం భగవద్గీత చదివితే చాలు, జీవితానికి అర్థం, పరమార్థం అర్థమవుతుంది. కురుక్షేత్ర సంగ్రామానికి ముందు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం ఎందుకు చేశాడో రెండో అధ్యాయంలోనే స్పష్టంగా ఉంటుంది. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అంటారు. క్షుద్రమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని వీడమని శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి హెచ్చరించాడు. ఈ హృదయమే అన్ని ఆలోచనలకు, రాగద్వేషాలకు కేంద్రం. భావోద్వేగాలు, ఆశాపాశాలు, మాయామోహాలు అడుగు ముందుకు పడకుండా ఆపేస్తాయి. అందుకే హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టమని చెప్పిన తరువాతే భగవద్గీత బోధ ప్రారంభించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. గీతలో శ్రీకృష్ణుడు అస్త్రశస్త్రాల విశేషాల గురించి, వాటిని ఎలా సంధించాలో చెప్పలేదు. యుద్ధ వ్యూహాలు అసలే నేర్పించలేదు. శత్రువులను సంహరించే మెలకువలను నేర్పించలేదు. ఈ విషయాల అన్నింటిలో మేటి అయిన అర్జునుణ్ణి కమ్మేసిన మాయను తొలగించి కురుక్షేత్ర సంగ్రామంలోకి దిగేలాగా బోధించాడు. అర్జున, యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం, విజయం సాధిస్తే రాజలక్ష్మి వరిస్తుంది. ఏం జరిగినా ప్రయోజనమే. కృతనిశ్చయంతో యుద్ధానికి సన్నద్ధమవు అని బోధించాడు శ్రీకృష్ణుడు. ఇంకా గీతను చదువు. ప్రతివారు గీతావాక్యములు సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుల ముఖము నుండియే వచ్చుచున్నవని భావించుచు తాను నిజముగా అర్జునుడే అనియూ భావించవలెను. గీతా శ్లోకములు ఏడు వందల ఒక్కటికి ఎన్ని అక్షరములుండునో అన్ని లక్షల మారులు గీతను చదివినచో అప్పుడు మీకు గీత యొక్క సంపూర్ణ సారభూతార్థము తెలియగలదు. అట్లు చదువుటకు ఎన్ని జన్మలకు పూర్తి అవునో అప్పటి వరకు మీరు గీతను చదవండి. అప్పుడు మీకు గీతాసిద్ధి తప్పక కలుగుతుంది అని అంటారు మహర్షి మలయాళ స్వాముల వారు. గీత ఎప్పుడు పుట్టిందండి? భారతదేశ చరిత్రలో మహాభారత యుద్ధం ఒక ప్రధానమైన సంఘటన. భారత యుద్ధం జరిగిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకు ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. యుద్ధ సమయంలో శ్రీకృష్ణుని వయసు సుమారు తొంభై సంవత్సరాలు. శ్రీకృష్ణ నిర్యాణం జరిగిన నాటి నుండి కలి ప్రవేశం జరిగింది. అంటే కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణ భగవానుడు దాదాపు నూట ఇరవై ఆరు సంవత్సరాలు జీవించి ఉన్నాడు. భారత యుద్ధ విజయం తర్వాత ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. కృష్ణ నిర్యాణ వార్త విన్న తర్వాత పాండవులు ద్రౌపది సహితంగా మహాప్రస్థానం గావిస్తూ హిమాలయాలకు వెళ్ళారు. అంటే యుధిష్ఠిరుడు హస్తినాపుర సింహాసనంపై కూర్చుని ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా ముప్పై ఆరు వర్షాలు పాలించాడు. మహాభారత యుద్ధం కురుక్షేత్రంలో పద్దెనిమిది రోజులు జరిగింది. కార్తీక అమావాస్య రోజు మహాభారత యుద్ధం ప్రారంభమైంది. పది రోజులు భీష్ముడు యుద్ధం చేసి పదకొండవ రోజున నేల కొరిగాడు. పదకొండవ రోజున అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంజయుడు కురుసభలో ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలన్నీ చెబుతూ భగవద్గీతను చెప్పాడు. ఆ విధంగా మొదటిసారి హస్తినాపురంలోని సభలో ఉన్న వారందరూ ధృతరాష్ట్ర మహారాజుతో పాటు పురజనులు కూడా విన్నారు. కార్తీక అమావాస్య రోజు సూర్యోదయ వేళ యుద్ధం ప్రారంభానికి ముందు అపారమైన కురుపాండవ సేనావాహినుల మధ్యన రథముపై చతికిలపడి నిరాశ నిస్పృహలతో విషాదంతో బాధపడుతున్న అర్జునుణ్ణి నిమిత్తమాత్రునిగా చేసుకుని శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ భగవద్గీతను బోధించాడు. లోకానికి అందింది మాత్రం మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు. అందుకే మనం ఈరోజు గీతా జయంతిని జరుపుకుంటాం. మనం ఇంతవరకు వ్యక్తుల జన్మదినం జరుపుకుంటున్నాం. జ్ఞానప్రదాయిని అయిన ఒక గ్రంథానికి జయంతి జరపటం అనేది అద్భుతమైన విషయం. లక్ష శ్లోకాల మహాభారత గ్రంథంలో భీష్మ పర్వంలో ఇరవై ఐదు నుండి నలభై రెండు వరకు అంటే పద్దెనిమిది అధ్యాయాలుగా ఉన్న భాగమే ఈ భగవద్గీత అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం.
ఈరోజు కౌరవరాజు ధృతరాష్ట్రునికి సంజయుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి గీతను ఉపదేశించాడు. ఈ ఉద్గ్రంథం మానవులకు లభించిన వరంగా భావించాలి. సుమారు ఆరు వేల సంవత్సరాల పూర్వం ఉపదేశించబడినా ఇది ప్రస్తుత కాలపు మానవులకు ఉపయోగపడటం విశేషం. ఇది మానవుల్ని మానవత్వం కలిగిన మంచి మార్గంలో నడిపిస్తుంది. భగవద్గీత మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వంలో ఉన్నటువంటి అధ్యాయాలు భగవద్గీతగా ప్రసిద్ధి చెందింది ఈ భాగం. కానీ గీత ఒక ప్రత్యేక గ్రంథంగా భావించబడుతుంది. ఈ పద్దెనిమిది అధ్యాయాలు కూడా ఒక ప్రత్యేక గ్రంథం, అదే గీతగా భగవద్గీతగా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్తు కృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానం కనుక ఇది హిందువుల పరమ పవిత్ర గ్రంథాలలో ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్తు అని కూడా అంటారు. గీత సాక్షాత్తు భగవానుని చేత పలకబడినది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవజాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. అదే చెప్తుంది, గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. అంటే గీత అను రెండక్షరముల తాత్పర్యాన్ని ఈ శ్లోకం తెలియచేస్తుంది. అందులో గీతలో గీ గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తుంది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తున్నది. గీత అనే రెండు అక్షరముల శబ్దముకు అర్థం ఇదే అని ముముక్షువులు తెలుసుకోవాలి అని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మ ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉంది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగటం అనే అర్థం ఉంది. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తూ ఉన్నది. అటువంటి పరమ పావనమైన గీత భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినము మార్గశిరశుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించనలవి కాదు. పాఠాంతరాలలో ఏ విధంగా తెలియచేసినా భగవానుని ముఖతః వెలువడిన గ్రంథం భగవద్గీత.
ఈ గీతా జయంతి నాడు కొందరు గ్రంథాన్ని పూజిస్తారు, మరికొందరు పారాయణలు చేస్తారు. అవేమీ కాకుండా భగవద్గీతను ఏ కొద్దిగా అయినా అధ్యయనం చేయగలిగితే జన్మ ధన్యం అవుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. గీతను సాధనా సర్వస్వంగా ఎంచుకోవాలి. గీతా శాస్త్రాన్ని పూర్తిగా మదించలేకపోయినా దానిలోని పద్దెనిమిది అధ్యాయాల్లో మణిమకుటం వంటి ఒక్కొక్క శ్లోకాన్నైనా ఎంచుకుని ఆచరణలో పెట్టగలిగితే చాలు. నేను గీతను ఆశ్రయించుకుని ఉంటాను. గీతయే నా ఉత్తమ గృహం. గీతా జ్ఞానాన్ని అనుసరించి నేను మూడు లోకాలను పాలిస్తూ ఉంటాను అని భగవానుడు స్వయంగా చెప్పాడు. గీతను సరియైన గురువుల వద్ద అధ్యయనం చేస్తే అది చక్కని వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తుంది. అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు అని తెలిసిన నాడు ఎవ్వరినీ ద్వేషించజాలడు, అందరినీ ప్రేమిస్తాడు. ఇదే విశ్వప్రేమ, లోక కళ్యాణం. గీతను అర్థంతో చదువువారు వీలు కాకుంటే ఒక మూలమే చదవండి. ఒకవేళ అర్థంతో చదవడానికి వీలు కాకపోతే మూలాన్ని కూడా చదువుకోవచ్చు అని చెప్తున్నారు పెద్దలు. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తున్నాం. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయటం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇదే రోజున కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను బోధించాడు అన్నది విశ్వాసం. అందువల్ల ఇది గీతా జయంతి. కనుక మోక్షద ఏకాదశి గురించి కృష్ణుడు పాండవులకు వివరించినటువంటి కథ మనకి బ్రహ్మాండ పురాణంలో ఉంది. వైఖానసుడు అనే రాజు తన తండ్రి నరకంలో బాధలను పొందుతూ ఉన్నట్లు కలకంటాడు. ఋషి మునుల సలహాలపై వైఖానసుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం చేశాడు. ఈ వ్రతఫలంగా వైఖానసుని తండ్రికి నరక బాధ తొలగిపోయి మోక్షప్రాప్తి కలిగిందట. అందుకని కూడా ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం, విష్ణు ఆరాధన విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. విష్ణు ప్రీతికరమైన ఏకాదశులలో ఇది అత్యంత ప్రధానమైనది. దీనిని మహిమాన్వితమైన ఏకాదశిగా పురాణాలు వర్ణించాయి. ఏకాదశి ముందు రోజు ఏకభుక్తం చేసి ఏకాదశి నాడు శక్తి కొలది ఉపవసించాలి. ఆ రోజు షోడశోపచారాలతో నారాయణ్ణి అర్చించాలి. ద్వాదశి నాడు తిరిగి పూజించి అన్నాదికాలు నివేదించి పారణ చేయాలి. ఏకాదశ్యాం నిరాహారో భూత్వాహమపరేహని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవాచ్యుత అనే మంత్రాన్ని ఉచ్చరించి పుష్పాంజలిని దేవుడికి సమర్పించాలి.
భగవద్గీత ఒక ఇంటితో సమానం. గీత తన పరమ పవిత్ర మందిరమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. అలా చూసినప్పుడు ఈ భవనం మూడంతస్తుల భవనం. మూడు అంతస్తులతో కూడినటువంటి ఈ గీతా భవనంలో మొదటి అంతస్తులో ఒకటో అధ్యాయం నుండి ఆరో అధ్యాయం వరకు ఉన్నాయి. అవి అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం, ఆత్మ సంయమన యోగం. ఈ ఆరు అధ్యాయాలను కర్మషట్కం అంటారు. ఇక రెండవ అంతస్తులో ఏడవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు ఉన్నాయి. అవి విజ్ఞాన యోగం, అక్షర పరబ్రహ్మ యోగం, రాజవిద్య రాజగుహ్య యోగం, విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం. ఈ ఆరు అధ్యాయాలను భక్తి షట్కము అంటారు. ఇకపోతే ఆఖరిది మూడవ అంతస్తులో పదమూడవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు ఉన్నాయి. అవి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగము, దైవాసుర సంపద్ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, మోక్ష సన్యాస యోగం. ఈ ఆరు అధ్యాయాలను జ్ఞాన షట్కం అంటారు. అందుకే గీతాభవనం సువిశాలమైన, సుందరమైన, అత్యంత సుందరమైనటువంటి భవనంగా విరాజిల్లుతూ ఉంటుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను సంరక్షించటం కోసం, దుర్మార్గులను వినాశనం చేయటానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించటం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను అంటూ గీతను మనకు అందించాడు పరమాత్మ శ్రీకృష్ణుడు. సత్యాన్ని, ధర్మాన్ని పరిరక్షిస్తూ అందరి శ్రేయస్సును కోరుకోమని చెప్తోంది గీత. ఆ మార్గాన్నే అనుసరిస్తే జీవితం సాఫల్యమైనట్టే. అందుకే గాంధీజీ విజయానికి, అహింసా మార్గానికి ఆధారం గీతే. వివేకానందుని విశ్వ విజయానికి మూలము గీతయే. వల్లభాయ్ పటేల్ను ఉక్కు మనిషిని చేసింది, లాల్ బహదూర్ శాస్త్రిని జై జవాన్ జై కిసాన్ అనిపించినది గీతయే. అహింసా మార్గం, శాంతి మార్గానికి నిర్వచనం చెప్పేది కూడా గీతే. రాజేంద్ర ప్రసాద్ భారత ప్రథమ రాష్ట్రపతి జేబులో ఎప్పుడు గీతే ఉంటుంది. జేబులో ఉండాలి, మనలో ఉండాలి, బుద్ధిలో ఉండాలి. రోజు ఒక్క శ్లోకమైనా మనందరం చదువుదాం. మన దేశంలో ముఖ్యంగా హర్యానాలో ఈ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అదే ఈ గీతా జయంతి వేడుకలు హర్యానాలో చాలా అద్భుతంగా నిర్వహిస్తారట. ఎందుకంటే హర్యానా, హర్యానాలో హరి ఆనా కలిపితే హర్యానా అంటే అర్థం ఏంటి ఇక్కడ? హరి ఆనా అంటే ఇక్కడకు నారాయణుడు వచ్చాడట. అది హరి ఆనా, నారాయణుడు ఇక్కడికి ఏకంగా వచ్చాడట. అందుకే అక్కడ మా మార్గశిరంలో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో దశావతారాల్లో ఏ అవతారాన్ని ఆరాధించినా భక్తితో కొలిచినా కూడా మన కోరికలు నెరవేరుతాయి అని చెప్తూ ఉంటారు. అంతేకాదండి, చివరిగా గీతా జయంతి రోజున భగవద్గీత పుస్తక పఠనం, దానం విశేష ఫలాన్ని ఇస్తుంది అని చెప్పి మనకి తెలియచేస్తున్నారు పెద్దలు. కనుక ఈ రోజున ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ గీతా జయంతి శుభాకాంక్షలతో స్వస్తి.